Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఖమ్మం జిల్లా కామేపల్లి మండలం పండితాపురంలో కొలువైన శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామిని దర్శించుకున్న తెలంగాణ రాష్ట్ర అగ్రికల్చర్ కమిషన్ డైరెక్టర్ రాంరెడ్డి గోపాల్ రెడ్డి, ఏపూరి మహేందర్, మేకల మల్లిబాబు యాదవ్. కామేపల్లి మండలం పండితాపురం గ్రామంలో కొలువైన శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి కళ్యాణం సందర్భంగా ఈ నెల ఎనిమిదవ తారీఖు నుండి పదకొండవ తారీఖు వరకు జరుగు జాతర మహోత్సవ కార్యక్రమంలో భాగంగా ఆదివారం అర్ధరాత్రి పన్నెండు గంటలకు స్వామివారి కళ్యాణం వైభవంగా జరిగింది. మరియు సోమవారం నాడు ఊరేగింపు ఉత్సవం జరిగింది.
నేను గుడికాడికి రా, గుడికాడికి రా, పంతులు మళ్ళీ నీకు రావాడ.
మీరు వెనక్కి జరగాలి ఇంకా.